ఈరోజు ప్రభాకర్ అన్న ఇంటి దగ్గరికి ఎమ్మెల్సీ రాంభూపాల్ రెడ్డి రావడం జరిగింది. ఎందుకంటే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఇక్కడ అనంతపురం అర్బన్లో క్యాడర్ చాలా కష్టపడి కౌంటింగ్లో కూడా డే అండ్ నైట్ మేల్కొని ఆయన విజయానికి ఎంతో కృషి చేస్తాం మేమందరం కూడా. ఇప్పుడు ప్రతి 50 డివిజన్లో 4 పంచాయతీల నుండి కూడా ప్రతి ఒక్కరు వచ్చి రాంభూపాల్ రెడ్డి కన్నా మీరు ఇచ్చిన రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అయితేమి, ఇదేం కర్మ అయితేనేమి, మిస్డ్ కాల్ ప్రోగ్రామ్ అయితేనేమి, సూపర్ 6 పథకాలు అయితేనేమి, ప్రతి ఒక్కటి కూడా చంద్రబాబు నాయుడు గారు 52 రోజులు జైల్లో పెడితే కూడా ఇక్కడ నిరాహార దీక్షలు చేసి రాష్ట్రంలోనే అత్యధికమైన వేలాది మంది జనాలు రోడ్డులోకి వచ్చి కూడా నిరసన తెలియజేయడం కూడా ప్రభాకర్ చౌదరి అన్న ఆధ్వర్యంలో జరిగింది. కనుక మా బాధలన్నీ కూడా తెలియజేశాము. అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారి మనసు మార్చి ప్రభాకర్ అన్న గారికి టికెట్ ఇప్పించాలని కోరుకుంటున్నాం.